హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ ఊహించని గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పెన్షన్ తీసుకునే వారికి కొత్త పెన్షన్ల మంజూరు కోసం రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అలాగే ఈ కొత్త పెన్షన్లతో పాటుగా యాభై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారికి పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారో కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో కాబట్టి వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో చాలా ప్రాముఖ్యమైన పథకమే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు నాలుగు వేల రూపాయల చొప్పున ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి రెండు లేదా మూడు తారీఖు వరకు పెన్షన్లు పంపిణీ చేయడం ఆనవాయితీ. ఒకవేళ ఈ పెన్షన్ పంపిణీ చేసే టైంలో పబ్లిక్ హాలిడేలు కనుక ఉంటే వాటికి ముందు రోజు నుంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమై ఉత్తర్వులు కూడా జారీ చేసి వాటిని విజయవంతంగా పంపిణీ చేస్తున్నారు. సో పెన్షన్ పంపిణీ సచివాలయ ఉద్యోగుల ద్వారా మొదటి రోజే తొంభై ఎనిమిది శాతం మందికి పెన్షన్లు పంపిణీ చేయడం, రెండో రోజుకి మిగిలినటువంటి వంద శాతం మందికి పెన్షన్ల పంపిణీ అందరికీ అందేలాగా చూడటం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకుని ఒక టాస్క్గా తీసుకొని పంపిణీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల నుంచి కొంతమందికి ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయకుండా అకౌంట్లలో వేస్తున్నారు. సో ఎందుకు అకౌంట్లలోకి వాళ్ళకి వేస్తున్నారు అంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక పది శాతం మంది వికలాంగులు ఉన్నారు. సో వాళ్ళు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులుగా కొంతమంది ఉన్నారన్నమాట. సో అట్లాంటి చదువుకునేటువంటి వారు స్కూల్స్ నుంచి, అంటే హాస్టల్స్లో నుండి చదువుకునేవారు హాస్టల్స్ నుంచి ప్రతి నెల ఇంటికి రావడానికి పర్మిషన్ అయితే హాస్టల్స్లో ఉండవు కదా. సో అందుకనేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఎవరైనా చదువుకున్నటువంటి విద్యార్థుల్లో వికలాంగులు కనుక ఉన్నట్లయితే అటువంటి వారికి నేరుగా వారి ఖాతాలలోకే డబ్బులైతే వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఒక నెల లేదా రెండు నెలల పాటు మీకు డబ్బులు కనుక ఖాతాల్లోకి పడకపోతే మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. మీకు రెండు నెలలకు కలిపి ఒకేసారి అయితే డబ్బులు అయితే వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మీరు సచివాలయంకి వెళ్ళి డబ్బులు మాకు పడలేదని మీరు ఒక అప్లికేషన్ కనుక పెట్టుకుంటే తిరిగి మీకు డబ్బులు అయితే వేస్తామని ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పెన్షన్దారులకి చాలామందికి కూడా నోటీసులు అయితే జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నోటీసులు జారీ చేసి ఎవరైతే తిరిగి వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్స్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ డిజబిలిటీ అనేది కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా పెన్షన్లను మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందులో భాగంగానే మనకు ఈ నెల నుంచే ఆ పెన్షన్ పంపిణీని కూడా అయితే మనకు స్టార్ట్ చేశారనమాట. సో దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. దాన్ని మనం క్లారిటీగా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్ల పంపిణీని చేయనుంది. గత నెలతో పోలిస్తే కొత్తగా ఎనిమిది వేల నూట తొంభై మంది పెన్షన్దారులను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారందరికీ పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పెన్షన్లు పంపిణీ చేయడం కోసం రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఒక కోట్ల రూపాయలను విడుదల చేసింది. అటు ఇరవై నెలలకు తమకు కొత్త పెన్షన్ రావడం లేదని పలువురు ఆవేదన చెందుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈ శుభవార్తను అందించింది. మనకు నిన్నటి నుంచి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. వర్షాభావ పరిస్థితుల వల్ల కొంతమందికి అంటే కొన్ని కొన్ని సచివాలయాల్లో మూడు రోజులు లేదా నాలుగు రోజుల వరకు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయమని ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే పెన్షన్లు ఇంటి దగ్గర ఉండి తీసుకోవాలి. ఒకవేళ ఇంటి దగ్గరికి రాలేని పరిస్థితుల్లో వర్షాలు అట్లాంటివి ఉంటే ఖచ్చితంగా వాళ్ళనైతే మళ్ళీ తిరిగి ఒక రోజైతే మనకు ఎక్స్టెన్షన్ చేశారు. మామూలుగా ఒకటి నుంచి రెండు లేదా మూడు తారీఖులకంతా కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తా తీర ప్రాంతాలలో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ జర్నీకి అయితే ఉండడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఏరియాస్కి వెళ్ళడానికి, అందుకని రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు మూడు రోజుల పాటు అయితే ఈ పెన్షన్ పంపిణీ అనేది పొడిగించడం జరిగిందనమాట. ఇక త్వరలో తొంభై వేల మందికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని రాష్ట్ర మనకు మంత్రి గారు సత్యకుమార్ అయితే ప్రకటించారనమాట. సో ఈయన ఆరోగ్య శాఖ మంత్రి అనమాట. సో దీనికి సంబంధించి ఆయన మాట్లాడుతున్న నిన్నటి రోజున రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి రహిత రాష్ట్రమే తమ లక్ష్యమని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. హెచ్ఐవి పాజిటివిటీ రేటు సున్నా పాయింట్ పది శాతం నుంచి సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతానికి తగ్గింది. కొత్త కేసుల్లో IT ఉద్యోగులు ఉండడం ఆందోళనకరంగా ఉంది. సో IT jobs ఎవరైతే చేస్తుంటారో వాళ్ళలో కొత్తగా ఈ యొక్క హెచ్ఐవి పాజిటివ్ కేసులు అయితే నమోదవుతున్నాయంట. సేఫ్ సెక్స్పై అవగాహన కలిగి ఉండాలని, నలభై రెండు వేల మందికి హెచ్ఐవి బాధితులకు పెన్షన్లు ఇస్తున్నామని, ఈ యొక్క నలభై రెండు వేల మందికి కాస్త ఇంకా తొంభై వేల మందికి పెన్షన్లు ఇచ్చేందుకు చర్యలు కూడా చేపట్టామని ఆయన తెలిపారు. కాగా వారికి పెన్షన్ నాలుగు వేల రూపాయల లెక్కన హెచ్ఐవి పాజిటివ్ కలిగినటువంటి వ్యక్తులకి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అయితే మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మొత్తంగా మనకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు వేల మంది హెచ్ఐవి రోగులకు పెన్షన్లు అయితే ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి అందరితో పాటు పంపిణీ చేస్తున్నారు. సో ఈ యొక్క నలభై రెండు వేల సంఖ్యని కాస్త తొంభై వేలకైతే పెంచనున్నట్లయితే ప్రకటించారనమాట. సో తొంభై వేలకి ఎందుకు పెంచుతున్నారు అంటే సో పాజిటివిటీ రేట్ అనేది రాష్ట్రంలో పెరుగుతుంది. సో కాబట్టి దీనిపైన అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక పెన్షన్లకు సంబంధించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఏంటంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ఒక్కొక్కరికి పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు, అంటే సామాజిక భద్రతా పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి సంబంధించినటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, ఇక కిడ్నీ వ్యాధిగ్రస్తులు శాశ్వతంగా మంచాన పడిపోయిన వారు ఉంటే పదిహేను వేల రూపాయలు, కొంతమంది కిడ్నీ రోగులకు పదివేల రూపాయలు, ఎందుకంటే డయాలసిస్ అని ఖర్చులు ఉంటాయి కాబట్టి హెచ్ఐవి రోగులకు నాలుగు వేల రూపాయలు. సో ఈ విధంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు కదా. అయితే మేము అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు కానీ పురుషునికి కానీ వయసుని యాభై సంవత్సరాలకు తగ్గించడం జరుగుతుందని చెప్పేసి ప్రకటించారనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది యాభై సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ప్రతి నెల కూడా అరవై నాలుగు లక్షల మందికి పైగా పెన్షన్ అనేది ఒకటో తారీఖు నుంచి జమ చేస్తుంది. అందులో మనకు రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లకు పైన డబ్బులనైతే విడుదల చేస్తుంది. అయితే ఈ యాభై సంవత్సరాల వారికి పెన్షన్ పంపిణీ చేయాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే దాదాపు ఇంకొక ఒక ఇప్పుడు అరవై నాలుగు ఉంది కదా, దానికి ఒక పదహారు లక్షల మందిని యాడ్ చేసుకుంటే ఇంచుమించు ఎనభై లక్షలు ఎనభై ఐదు లక్షల మంది దాకా లబ్ధిదారులు అర్హత సాధించే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాకైతే వచ్చింది. సో నిన్న జరిగినటువంటి ఆయన కొత్త పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెలాఖరికంతా కూడా ఈ యాభై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారికి మరియు స్పౌజ్ పెన్షన్ ప్రస్తుతం అయితే మనకు యాక్టివ్లో ఉంది. భర్తకి పెన్షన్ వస్తుంది, ఆయన చనిపోతే ఆయన భార్యకి వెంటనే నాలుగు వేల రూపాయలు నెక్స్ట్ మంత్ నుంచి ఇచ్చేటువంటి పెన్షన్ని స్పౌజ్ పెన్షన్ అంటారు. సో ఇదైతే మనకు స్పౌజ్ పెన్షన్ మాత్రం ఆల్రెడీ యాక్టివ్లో ఉంది. కానీ భర్తకి పెన్షన్ రాకుండా ఎవరైనా భర్త ఒకవేళ చనిపోతే వితంతువుగా ఉంటే సో వితంతువులకి లేదా ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లను డైవర్స్ తీసుకున్న వారికి సో వీళ్ళకి కొత్త పెన్షన్లను ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త పెన్షన్లు ఇవ్వడం కోసం ఇప్పటి వరకు ఆన్లైన్లో మనకు సైట్ కూడా రిలీజ్ చేయలేదు. అయితే ఈ నెలాఖరికంతా కూడా ఈ కొత్త పెన్షన్లు అనేటివి రిలీజ్ చేసి వీటితో పాటుగా యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ కూడా పెన్షన్లు అయితే మనకు కొత్త పెన్షన్లు పంపి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ రిలీజ్ చేసి అర్హులందరినీ గుర్తించి వచ్చే నెల అనగా మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి నెలలోనే మనకు ఈ కొత్త పెన్షన్లతో పాటుగా యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి కూడా పెన్షన్లు ఇచ్చేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతుంది. అందులో భాగంగానే మనకు మరో నాలుగైదు రోజుల్లో అర్హత కలిగినటువంటి వారందరినీ గుర్తించేందుకు యాభై సంవత్సరాల వయసు కలిగిన వారి కోసం కొత్తగా మార్గదర్శకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. ఈ మార్గదర్శకాలు అనేది ఎవరైతే ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా అర్హత సాధిస్తారో వారికి మాత్రమే వచ్చేటువంటి యాభై సంవత్సరాల పెన్షన్ అయితే ఉంటుంది. సో ఒకవేళ మీకు అర్హత లేకపోతే ఉండదు. కాబట్టి మరి మరో నాలుగైదు రోజుల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను విడుదల చేస్తుంది. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేస్తే ఏ చిన్న అప్డేట్ అయినా సరే పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా డైరెక్ట్గా మీరు మీ ఫోన్లకు అయితే పొందొచ్చు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇక ఇలాంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.